కాంగ్రెస్ పాలనలో తెలంగాణ అన్ని రంగాల్లో తిరోగమనం నమోదు చేస్తోందని మాజీ మంత్రి, బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆరోపించారు. రవాణా శాఖలో రాష్ట్రం తిరోగమనంలో ఉండటం ప్రజల ఆర్థిక స్థితిగతులను సూచిస్తోందని ఎక్స్ వేదికగా కేటీఆర్ పోస్టు చేశారు. పదేళ్ల కేసీఆర్ పాలనలో తెలంగాణ అద్భుతంగా పురోగమించిందన్న ఆయన నేడు అనుభవరాహిత్యం, అసమర్థత, అవినీతితో అన్ని రంగాల్లో తిరోగమిస్తోందని విమర్శించారు. రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి రవాణా శాఖ ఆదాయం ప్రధాన సూచీగా పేర్కొన్న కేటీఆర్ ప్రజల ఆర్థిక పరిస్థితి బాగుంటే బైకులు, కార్లు, ఇతర భారీ వాహనాల అమ్మకాలు జరుగుతాయని చెప్పారు. వాహన రిజిస్ట్రేషన్లు వృద్ధిని చూపిస్తాయన్న కేటీఆర్, కానీ తెలంగాణలో రిజిస్ట్రేషన్లు తగ్గడంతో ఆదాయం తిరోగమనంలో ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. పొరుగు రాష్ట్రాలు ఈ ఏడాది రవాణా శాఖ ఆదాయంలో 8 నుంచి 32% వృద్ధి నమోదు చేశాయన్నారు. తెలంగాణ మాత్రం గతేడాది కంటే తక్కువ వృద్ధి నమోదు చేసినట్లు వివరించారు. పాలన గాలి కొదిలేసి కక్ష సాధింపు చర్యలకే పూర్తి సమయం కేటాయింపు వల్లే ఫలితాలు తిరోగమనంలో ఉందని కేటీఆర్ పేర్కొన్నారు.